అవసరం లేదు. కొన్ని రాజకీయ పరిస్థితుల వల్ల మరి కొన్ని మాట్లాడాల్సి వస్తుంది, కొన్ని మాట్లాడలేకపోవాల్సి వస్తుంది. చాలామంది రకరకాలుగా అనుకుంటారు నా గురించి. ఏందయ్యా నరసింహులు గారు అసలు పోటీ చేస్తాడా లేదా, పోటీలో ఉంటాడా లేదా, ఒకవేళ పోటీ చేస్తే ఎక్కడి నుంచి చేస్తాడు, ఇవన్నీ చర్చకు కారణాలు అవుతున్నాయి. నేను ఒకటే చెప్తున్నా, నేను ప్రజల మనిషిని, ప్రజల కోసమే రాజకీయాల్లోకి వచ్చిన, ఆశ పడకుండా వచ్చినా, ఎవరికి హాని చేయకుండా బతికిన, ప్రతి మనిషికి సహాయం చేసిన, అందరి ప్రేమను పొందిన, ఒక సందర్భం వస్తే ఇండిపెండెంట్గా కూడా గెలిపించినటువంటి ఆలేరు ప్రజానీకానికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు. విషయం ఏమిటంటే, మరి ఇంత గౌరవం ఉన్నటువంటి నేను మరి పోటీ చేయాల్సిన అవసరం ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఆశీర్వదిస్తే నేను పోటీ చేయకుండా ఉత్తగా ఎందుకుంటా? మరి సభ్యరేమా ఉండాలా? ఉత్తగా ఉండాలా? నేనేమన్నా ఉత్తగా ఉండటానికి నేనేమన్నా సన్యాసినానే? నాయకుడి యొక్క ఆలోచన విధానాన్ని బట్టి ముందుకు పోదాం, దాన్ని మనం కాదనేది లేదు. కానీ పోటీ చేయకుండా నేనెందుకు ఉండాలి? ఉత్తగా వందన ఇంట్లో తిరగనే తిరగనేసిన కాళ్ళు, పనిచేయనేసినటువంటి నా జీవితం ఇవాళ ఉత్తగానే దీన్ని ఎట్లా వదిలిపెడతాం? పనిచేసి కేసీఆర్ నాయకత్వంలో ఆ పార్టీని బలపరిచి ఇంకా ముందుకు తీసుకుపోవటానికి ఒక దళితుడిగా గత నలభై సంవత్సరాల్లో కాలంగా రాజకీయాల్లో ఉన్నటువంటి ఒక సీనియర్ నాయకుడిగా మరి పార్టీకి నేను ఇంకా ఇంకా పనిచేయాల్సినటువంటి అవకాశం నాకు రావాలన్నా వద్దా? మీరు చెప్పండి. అరే నీ దుంపదేగా, రావాలన్నా వద్దా మీరే చెప్పండి. కాబట్టి ఇవాళ ఏ అవకాశం ఉన్నా జనం కోసమే కదా. నేను ముప్పై ఏళ్ళు ఎమ్మెల్యే చేసినా జనం కోసమే బతికినా కదా. ఎవరన్నా ఏలు పెట్టి చూపించగలిగారా? ఒక దళితుడిగా అన్ని వర్గాలను కూడా కూడగట్టుకొని రాజకీయాల్లో ఉండగలుగుతున్నా లేదని రాజకీయాల్లోకి వచ్చిన నేను అన్ని వర్గాల మనసులను దోచుకొని నేను ఇండిపెండెంట్గా కూడా గెలిచిందంటే మీరంతా అర్థం చేసుకోవాలి. లక్ష్యం నాకుంది, వేరేలా ఎవరేందనేది నాకు అవసరం లేదు. నా లక్ష్యం అది, నా జీవితం అది. కాబట్టి ఆ రకంగా ఉన్నటువంటి నేను నేను తప్పకుండా కేసీఆర్ గారు ఆశీర్వదిస్తున్న నమ్మకం ఉండి పోటీ చేస్తున్న నమ్మకం కూడా ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎక్కడ ఏంది అనేది అవసరం లేదు, అది కేసీఆర్ గారు ఇస్తారు. కాబట్టి మీరంతా అర్థం చేసుకోవాలి, మీ అందరి దయ కూడా ఉండాలి, తప్పకుండా మీ అందరి ఆశీర్వాదం ఉండాలని నేను కోరుకుంటా ఉన్నా. నేను ఏ మాట మాట్లాడినా దాంట్లో ఒక అర్థం ఉంటుంది. నేను చిల్లరగా మొల్లరగా బతికిన మనిషిని కాదు.
ఎవరికి భయపడి బతికే మనిషిని కూడా కాదు. నా మనసుకు వచ్చింది ఇది మంచిది అనుకుంటే చేసే మనిషిని, మంచిది కాదనుకున్నప్పుడు ఎదురు తిరిగే మనిషిని కూడా. ఇది మీరు అంతా అర్థం చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.